నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలకి పెస్ట్ అటాక్ని దూరం చేయడానికి మన మొక్కలలో అన్ని రకాల ప్రాబ్లమ్స్ని, ఎక్కడైతే చిన్న చిన్న పెస్ట్ అటాక్స్ ఉంటాయో ఆ పెస్ట్ మొత్తాన్ని కూడా ఎలా వాష్ చేసుకోవాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మీతో షేర్ చేస్తాను. ఎక్కువ మనం షవరింగ్ ప్రాసెస్ చేస్తాం, హ్యాండ్స్తోనే రఫ్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్కువ మోతాదులో మనం హ్యాండ్స్తో పెస్ట్ని తొలగించినట్లయితే దాదాపు మన ప్లాంట్స్ మధ్యకి ఎటువంటి పురుగులు అనేవి దరిదాపుల్లోకి కూడా రావండి. ఇలా పూర్తిగా తొలగించేసుకుంటా ఉన్నట్లయితే ఎటువంటి పురుగులు, రసం పీల్చే పురుగులు కానివ్వండి, మిల్లీ బగ్స్ కానివ్వండి, ఏవి కూడా మనకి రావు. సో ఆ ప్రాసెస్ మొత్తం కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లీవ్స్ పైన ఎక్కడా కూడా మనకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేదు. బట్ లీవ్స్ వెనక టోటల్ ప్రాసెస్ అనేది మనం చూసుకోవాలి. మీకు అక్కడక్కడ ఇదిగోండి చీమలు స్టార్ట్ అవ్వడం ఇలా జరుగుతూ ఉండింది. వీటిని మనం పూర్తిగా తొలగించేసుకోవాలి. అవి ఎలా అంటే, అండ్ సింపుల్ ఫెర్టిలైజర్ నేను మీతో షేర్ చేస్తున్నాను. మజ్జిగ, బాగా పులిసిన పెరుగు అయినా తీసుకోవచ్చు. వన్ డే వరకు మనం స్టార్ట్ చేసుకున్న, అంటే నైట్ మనకి మిగిలిపోయిన పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుని ఒక గ్లాస్ పెరుగుని తీసేసుకోండి. దాన్ని బీట్ చేయండి. నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. Just 5 litres of water add చేయండి. అంటే మనం ఇది పూర్తిగా పెస్ట్కి యూజ్ చేస్తున్నాం కాబట్టి అందులో ఉండే న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉండడానికి మనం 5 లీటర్ల వాటర్లో యాడ్ చేయడం జరిగింది. ఇలా వీడియోలో మీరు చూస్తున్నారు కదా, హ్యాండ్స్ని రఫ్ చేసేసుకుంటా చూడండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఒక మిల్లీబగ్ కనిపిస్తుంది. ఆ మిల్లీబగ్ జస్ట్ అక్కడ ఒకటి మాత్రమే ఉంది అనేసి వదిలేసామనుకోండి, వెంటనే పాకిపోతుంది. సో ఇలా అక్కడక్కడ కనిపించిన మిల్లీబగ్ని హ్యాండ్తో తీసేసుకుంటా వాటర్ అనేది ఇలా స్ప్రే ప్రాసెస్ చేయండి. ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే. ఇక్కడ మీరు చూసారా, ఇలా మనం వాటరింగ్ జల్లినప్పుడు వాటి లుకింగ్ మీరు చూడాలి, అవి ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి అనేసి. సో ఇప్పుడు హోల్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది లీవ్స్ భాగంలో. ఇలా మనము ఈ పెస్టిసైడ్ని పెస్ట్లకి సంబంధించి ఇచ్చేసామనుకోండి, పూర్తిగా పెస్ట్ అనేది దూరం అవ్వడం జరుగుతుంది. సో చెక్ చేయండి, ప్రతి చోట చెక్ చేయండి. లీవ్స్ వెనుక భాగంలో అలాగా టోటల్గా చెక్ చేయండి. మనకి స్కేల్స్ రావడం జరుగుతాయి. ఆ స్కేల్స్ని పూర్తిగా రఫ్ చేయండి. ఒక్కటి ఉన్నా కానివ్వండి, అది మొక్కని పాడు చేసేయడానికి ముందంజలో ఉండడం జరుగుతుంది.
ఇదిగోండి ఇక్కడ ఇలా లీవ్స్ మీద ఎప్పుడు మనం లీవ్స్ మీద పెస్టిసైడ్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి అందిస్తున్నాము అంటే లీవ్స్లో హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ అవుతుంది. అదేవిధంగా లీవ్స్ కర్లీగా మారడం, పసుపచ్చగా మారడం జరగదు. ఇలాంటి లీవ్స్ వీటి మీద కూడా మనం వాటర్ అనేది చేయాలి. మీ దగ్గర ఎటువంటి గార్డెనింగ్ ఎక్విప్మెంట్స్ లేకపోయినా ఇలా హ్యాండ్స్తో చేసేసుకోవచ్చు. ప్రతి చోట ఇలా ప్రాసెస్ అనేది చేయండి. ఇలా మనము రెగ్యులర్గా చేసుకుంటా ఉండడం మూలంగానే మీరు మన వీడియోస్లో ఎక్కడా కూడా పెస్ట్ అటాకింగ్ అనేది చూడడం లేదండి. సరేనా? మనకి వర్షం ఎలాగైతే పడుతుందో ఆ ప్రాసెస్లో చేయండి. ఇది మనం పెస్టిసైడ్ ఒక్కసారి ఇచ్చిన తర్వాత ఆ పెస్టిసైడ్ యొక్క ఘాటునెస్ అనేది మినిమం 3 డేస్ వరకు ఉండాలండి. ఎటువంటి పెస్టిసైడ్ ఇచ్చేసిన తర్వాత ఎటువంటి వాటర్తో కడగొద్దు. మనం fully organic, fully natural pesticides అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల మనం ఫర్దర్ డే వచ్చేసి నార్మల్ వాటర్తో కడగాలి, అటువంటి ప్రాసెస్ అయితే ఏమీ లేదు. సరేనా? అండ్ రెగ్యులర్ కేర్ అనేది చేయండి. ఇలా నేనైతే ప్రతిసారి కూడా పెస్టిసైడ్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఈ ప్రాసెస్లోనే షవర్ చేయడం జరుగుతుంది. దీనివల్ల చూస్తున్నారా లీవ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో, వాటి యొక్క రంగు అండ్ సైజు మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం కూడా వేసేసుకుందాం. ప్రతి దానికి కూడా ఈవెన్ మీరు ఇండోర్ ప్లాంట్స్కి, షో ప్లాంట్స్కి, గులాబీ మొక్కలకి, మల్లెపూ మొక్కలకి, అన్ని రకాల మొక్కలు మీరు ఏదైతే ఇష్టంగా పెంచుతారో మొక్కలు వీటన్నిటికీ ఇచ్చేసేయండి. ఎస్పెషల్లీ ఫ్లవరింగ్ పెద్ద మోతాదులో రావాలి అంటే ఇవన్నీ కూడా కంపల్సరీ. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు, వీటి నుంచి కూడా మొత్తం తడిసే విధంగా ఇవ్వండి. లీవ్స్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం కట్ చేసేసుకున్నవి ఇవన్నీ కూడా. అండ్ ఎంత తక్కువ టైంలో లీవ్స్ వచ్చాయి అనేది కూడా మీరు చూడొచ్చు. పైనుంచి వేయండి, ప్రతిసారి కూడా వేయండి. నార్మల్ వాటర్తో కానివ్వండి, పెస్టిసైడ్స్తో కానివ్వండి, అదేవిధంగా ఫర్టిలైజర్స్తో కానివ్వండి.
మనకి వెంటనే మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి. చూసారా? ఇలాగా ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ. సింపుల్గా మీరు చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మీకు పెస్ట్ ఎక్కువ ఉంది అంటే ఇలాగా 2-3 టైమ్స్ కంటిన్యూ చేయండి. బ్యాక్ టు బ్యాక్ కాకుండా ఒకరోజు గ్యాప్ ఇచ్చి కంటిన్యూ చేయండి. ఫస్ట్ టైమే పెస్ట్ అటాకింగ్ ఉన్నప్పుడు పూర్తిగా తొలగించడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు పూర్తిగా తొలగించే ప్రాసెస్ అర్థం కాకపోయినా, ఒకవేళ అవి పూర్తిగా వెళ్ళకపోయినా కానివ్వండి, ఫర్దర్ డేకైనా కానివ్వండి, మీరు తొలగించేసి ఫుల్గా క్లీన్ చేసేయండి. చూసారా ఇప్పుడు మన చిన్ని నందనవనం ఎంత హెల్దీగా స్మెల్ వైజ్ కానివ్వండి, లుకింగ్ వైజ్ కానివ్వండి, ఎంత మంచిగా ఉందో. సో ఇటువంటి ప్రాసెస్ అనేది మీరు రెగ్యులర్ చేయండి. పెస్టిసైడ్స్ చేసేటప్పుడు కంపల్సరీ చేయండి. మీరు నార్మల్గా వాటర్ షవరింగ్ ప్రాసెస్ చేస్తున్నట్లయితే 2 డేస్కి ఒకసారి అయినా కూడా మీరు చేయొచ్చు. అంటే ఎక్కువ చేసుకోలేము, సమ్ వర్క్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు 2 డేస్కి ఒకసారి చేయొచ్చు, లేదా రెగ్యులర్గా నాలాగా రెగ్యులర్గా అయినా కూడా చేయొచ్చు. మన చిన్ని నందనవనకి ఒక హ్యాపీనెస్ రావడం జరుగుతుంది వీటన్నిటితో. సో ఇలాగా మనం పెస్ట్ని దూరం చేసుకోవచ్చు. మీరు స్టార్టింగ్ చూసినప్పుడు ఇక్కడ మనకి చిన్ని మిల్లీబగ్ అటాక్ అయి ఉండడం జరిగింది. వాటి మొత్తాన్ని కూడా తొలగించేసుకున్నాము. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా అవైలబుల్ ఉన్నాయి. పెస్ట్కి సంబంధించి వీడియోస్లోనే పూర్తిగా తొలగించడం, వాటిని పూర్తిగా దూరం చేయడం. సో వాటన్నిటిని కూడా విజిట్ చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా సింపుల్గా గ్రోత్నెస్ అనేది ఎక్కువ 100 to 100% ఎటువంటి ఖర్చు లేకుండా న్యాచురల్ వేలో తీసేసుకోవాలి అంటే కంపల్సరీ అన్ని వీడియోస్ని మన ఛానల్లో ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం.